ఖోఖో చరిత్రలో మొదటిసారిగా ప్రపంచకప్ జరుగుతోంది. అంతర్జాతీయ ఖోఖో సమాఖ్య సహకారంతో భారత ఖోఖో సంఘం ఈ మెగా టోర్నీని నిర్వహిస్తోంది. ఈ రోజు నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియం వేదికగా ఈ విశ్వకప్ జరగనుంది. మొత్తం ఇరవై మూడు దేశాలు టోర్నమెంట్లో తలపడుతున్నాయి. పురుషుల విభాగంలో ఇరవై, మహిళల కేటగిరీలో పంతొమ్మిది జట్లు బరిలో దిగుతున్నాయి. రౌండ్ రాబిన్ ఫార్మాట్లో పోటీలు జరుగుతాయి. రెండు విభాగాలను ఆయా జట్లు నాలుగు గ్రూపులుగా విడిపోయి తలపడతాయి. ప్రతి గ్రూప్లో తొలి రెండు స్థానాల్లో నిలిచిన జట్లు నాకౌట్ చేరతాయి. భారత పురుషుల జట్టు నేపాల్, పెరు, బ్రెజిల్, భూటాన్తో కలిసి గ్రూప్ ఏలో, భారత మహిళల జట్టు దక్షిణ కొరియా, ఇరాన్, మలేషియాతో కలిసి గ్రూప్ ఏలో తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాయి. భారత పురుషుల జట్టుకు తెలుగు యోధాస్ కెప్టెన్ మహారాష్ట్ర ఆటగాడు ప్రతీక్ కిరణ్, మహిళల జట్టుకు ప్రియాంక ఇంగ్లే సారథ్యం వహించనున్నారు.